హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేనైతే డైలీ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. మార్నింగే స్టవ్ మీద అయితే పాలు పెట్టాను అనమాట. సో పాలు తోడబెట్టడానికి, కాఫీలు అవి ఎప్పుడైనా తాగుతాం కదా, సో రోజు తాగం కాబట్టి పాలు తోడవేసేది మాత్రం ఇంట్లోనే తోడేస్తాము. సో అందుకని పాలు పెట్టాను. ఇంకా పాలు మరిగిన తర్వాత తోడుకు తీసేసి దోశ వేస్తున్నాను. ఎగ్ దోశ వేస్తున్నాను అనమాట. దోశ ప్లెయిన్గా తినడం కంటే కొంచెం ఎగ్ వేసుకుని తింటే బాగుంటుంది అని చెప్పి ఈరోజు ఎగ్ వేసుకున్నాను. ఎగ్ డైలీ అయితే తినడం కుదరట్లేదు. సో డైలీ తింటే మంచిదే కానీ నేను బాయిల్ చేసుకొని తినడం పిల్లలకి ఇస్తాను కానీ ఎప్పుడైనా నేనైతే తిన్నాను పని కట్టుకొని. సో అందుకని ఎప్పుడైనా ఇలా దోశల్లోనే వేసుకుంటాను, కర్రీలో ఎప్పుడైనా తింటామంతే. ఇంకా దోశ మీద అయితే ఎగ్ వేసేసి కొంచెం ఆ దోశ పచ్చిదనం అంతా పోయిన తర్వాత అప్పుడు ఎగ్ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిగా ఉన్నప్పుడే వేసుకుంటే అంత బాగోదు. తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలా దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ అయితే బాగా కుక్ అవ్వాలి ఒకవైపు కంప్లీట్గా, అప్పుడే రెండో వైపు టర్న్ చేసుకోవాలి. దోశ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కానీ ఎగ్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం చప్పగా అనిపిస్తుంది టేస్ట్, అందుకని కొంచెం కారం ఉప్పు వేస్తే బాగుంటుంది అనమాట. తర్వాత అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని పైనుంచి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఎగ్ దోశకి. టర్న్ చేసుకోవచ్చు. రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా మా వారైతే ఎగ్ దోశ ఏమేమి తినరండి, ఎగ్ బాయిల్ చేసినా తినరు. సో ఆయన ఎప్పుడైనా కర్రీలోనే తింటారు కానీ ఇలా ఎగ్ మీద వేసి తినరు అనమాట. సో నాకు, పిల్లలకి, అత్తయ్యకి వేసాను. ఇంకా తర్వాత ఈరోజు ఇంకా పిల్లలకి అయితే నూడిల్స్ చేస్తున్నాను అనమాట. మొన్నటి నుంచి అడుగుతున్నారు నూడిల్స్ చెయ్యమ్మా అని చెప్పి, బయట నుంచి తెమ్మని అడుగుతున్నారు. సో బయట నుంచి తేవడం అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఇంట్లోనే చేద్దామని చెప్పి మిల్లెట్ నూడిల్స్ అయితే తెప్పించాను అనమాట. మనకి జనరల్గా నూడిల్స్ అయితే వైట్ కలర్లో ఉంటాయి, మిల్లెట్ నూడిల్స్ అయితే కొంచెం హెల్దీ అని చెప్పి ఇవి తెప్పించాను. ఇవైతే కొంచెం ఈ కలర్లో ఉన్నాయండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడటము. నేను నూడిల్స్ అసలు ఎప్పటి వరకు చేయలేదు పిల్లలకి. ఒకసారి మ్యాగీ చేసి ఉంటాను అంతే, నూడిల్స్ అయితే పెద్దగా ఏమీ చేయలేదు నేను. సో ఇంకా పిల్లలు అంతలా అడుగుతున్నారు కాబట్టి చేశాను అనమాట. స్కూల్లో అందరూ ఈరోజు స్కూల్లో వీళ్ళకి క్యాంటీన్లా ఉంటుందన్నమాట. సో అక్కడ ఫ్రైడ్ రైస్ అవి తింటారంట, ఎందుకంటే ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదా. సో లాస్ట్ డే పార్టీ కింద చేసుకుంటున్నారనమాట. సో మా వాడైతే అందరూ డబ్బులు తీసుకొచ్చి తింటున్నారమ్మా, నాకు కూడా ఇవ్వని అడిగాడు. నేనైతే బయట ఫుడ్ అసలు పిల్లలకి పెట్టడానికి ఇష్టపడను కాబట్టి ఇంట్లోనే చేసిస్తాను మనకి నూడిల్స్ అని చెప్తే ఓకే అన్నాడు మా వాడు. బయట ఫుడ్ కంప్లీట్గా తినమని కాదు కానీ తింటాము. జస్ట్ ఇప్పుడైతే కొంచెం కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం మళ్ళీ ఆ ఫుడ్ తింటే ఏమైనా తేడా వస్తుందని చెప్పి నేను ఇంకా వద్దని చెప్పాను అనమాట. ఇంకా నూడిల్స్ అయితే చేస్తున్నానండి. ఆ మిల్లెట్ నూడిల్స్ మ్యాక్సిమం పిల్లలకి పెట్టచ్చు, ఇది హెల్తీ ఇంగ్రీడియంట్స్ చేసిందే కాబట్టి. మనకి నూడిల్స్ క్వాంటిటీని బట్టి ఫస్ట్ వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి నూడిల్స్ కొంచెం పొడి పొడిగా వస్తాయన్నమాట. అలాగే చప్పగా లేకుండా కొంచెం ఉప్పు యాడ్ చేసాం కాబట్టి కొంచెం బాగుంటుంది టేస్ట్ అని చెప్పి ఉప్పు కూడా యాడ్ చేసేసి తర్వాత ఈ నూడిల్స్ కూడా వేసేసి, నూడిల్స్ మరీ సాఫ్ట్గా కాదు, జస్ట్ ఉడకాలంతే. బాగా సాఫ్ట్గా అయిపోయినా పిండి పిండిలాగా అయిపోతుంది, ఇలా నూడిల్స్ షేప్ అయితే రాదు. సో అందుకని చెప్పి కొంచెం ఉడికిన తర్వాత అయితే ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. తర్వాత పైనుంచి కొంచెం చన్నీళ్ళు కూడా వేసుకోండి, స్టిక్కీ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఇలాంటివి చేసినప్పుడు కడాయి కొంచెం దలసరిగానే ఉంటే బాగుంటుంది. నా దగ్గర అయితే ఈ కడాయి ఉంది కొంచెం దలసరిగా అని చెప్పి ఇది పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 2 చిన్న ముక్కలను కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేస్తే నూడిల్స్ కొంచెం ఫ్లేవర్ అది బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ ఆనియన్, మీరు ఒక చిన్న సైజ్ ఆనియన్ తీసుకుంటే సరిపోతుందండి, ఫుల్గా కూడా అవసరం లేదు, ఒక హాఫ్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి ఈ ఆయిల్లోని. తర్వాత నేను క్యారెట్ ఇంకా క్యాబేజ్ ఈ రెండు యూజ్ చేస్తాను ఈ నూడిల్స్లో. మీకు కావాలంటే స్ప్రింగ్ ఆనియన్స్, క్యాప్సికమ్ అన్నీ వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. నా దగ్గర అయితే అవైలబుల్గా అయితే ప్రజెంట్ అయితే ఈ రెండే ఉన్నాయి. సో అందుకని చెప్పి అవే వేసుకుంటున్నాను. క్యారెట్ని అయితే కొంచెం పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నాను, ఇంకా సన్నగా కట్ చేసుకోవచ్చు. సో ఇలా ఉంటే సరిపోతుంది, త్వరగానే మగ్గుతుంది కాబట్టి పర్వాలేదు. తర్వాత క్యాబేజ్ కూడా సేమ్ అలాగే కట్ చేసేసుకున్నాను సన్నగా. ఈ రెండింటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని కంప్లీట్గా ఫ్రై చేయలేదండి, ఎందుకంటే ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఇవి వేసుకుంటే వీటితో పాటు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతాయి కదా, అందుకని చెప్పి కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత వేస్తే ఆనియన్స్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అలా వేసుకోండి. ఇంకా బయట దొరికే నూడిల్స్లో అయితే మనకు కొంచెం రాగానే ఉంటాయి ఈ వెజ్జెస్ అన్నీ కూడా. సో మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి కొంచెం డైజెషన్ అది అవ్వాలి కాబట్టి సాఫ్ట్గా అయిన తర్వాత స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా నూడిల్స్, ఆ నూడిల్స్ని యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఈ వెజ్జెస్తో పాటు. ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేయలేదండి ఇక్కడ స్పైస్కి, వేరేగా ఒక ప్యాకెట్ కూడా ఇచ్చారనమాట ఇందులో వేసుకోవడానికి. సో ఆ ప్యాకెట్ యాడ్ చేస్తాను మసాలా, అందుకని ఇంకా మిర్చి కూడా యాడ్ చేయలేదు. మిర్చి యాడ్ చేసినా మళ్ళీ పిల్లలు తినరు కాబట్టి సపరేట్గా తీయాల్సి ఉంటుంది. ఆ స్పైస్ అయితే సరిపోతుంది. ఇంకొకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి నూడిల్స్లోని ఒక మసాలా ప్యాకెట్ ఇచ్చారు, మొత్తం అంతా వేసుకోవాలండి. ఆ క్వాంటిటీకి తగ్గట్టుగానే ఇస్తారు కాబట్టి అంతా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం వేసుకుంటే పెద్దగా ఫ్లేవర్ అది తెలియదు అనమాట. సో అందుకని అదంతా ఒక 2 స్పూన్స్ అలా ఉంటుంది మన స్పూన్స్తో మెజర్ చేస్తే. సో అదంతా వేసేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు, కారం ఇవన్నీ ఉన్నాయి. నేను సపరేట్గా అయితే అందుకే ఉప్పు యాడ్ చేయలేదండి. నేను నూడిల్స్ బాయిల్ చేసుకున్నాను కదా, అప్పుడు యాడ్ చేశానండి ఉప్పు, అది సరిపోతుంది. అలాగే మసాలాలో కూడా ఉప్పు ఉంది కాబట్టి మళ్ళీ వేసామంటే ఎక్కువ అయిపోతుంది. అలాగే కారం కూడా ఇందులోనే ఉంది స్పైస్, సో అది కూడా సరిపోతుందని చెప్పి ఇంకేమీ యాడ్ చేయలేదు కారం కోసము. ఇంకా బయట అయితే మనకి సోయా సాస్లు, చిల్లీ సాస్లు ఇవన్నీ వేస్తారు కాబట్టి ఆ ఒరిజినల్ ఫ్లేవర్ అలా వస్తుంది. మనం ఇంట్లో కూడా కావాలంటే తెచ్చుకొని వేసుకోవచ్చు, కానీ నేను ఇంకా అవన్నీ వేయలేదు. ఆ మసాలా ఫ్లేవర్ సరిపోతుంది. అలాగే కొంచెం టమాటా కెచప్ ఉంటే అది యాడ్ చేశాను.
మా వాడైతే ఫస్ట్ వద్దమ్మా ఆ బయట ఫుడ్ అవి తినకూడదంటే, ఫస్ట్ అందరూ తింటారమ్మా నన్ను వద్దన్నావు ఏంటి అన్నాడు. ఇంకా నేను నూడిల్స్ చేశాను కదా, హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. సో పిల్లల్ని అవాయిడ్ చేయగలం కానీ అదే ఫుడ్ని మనం హెల్తీగా ఇలా హైజీన్గా చేసి పెట్టచ్చు. అన్నిసార్లు కుదరకపోవచ్చు, కుదిరినప్పుడు మాత్రం చేసి పెట్టచ్చు. ఇంకా నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. కొంచెం టమాటా సాస్ వేసేసి స్పూన్స్తో మిక్స్ చేస్తే బాగా మిక్స్ అవుతుందండి, గరిటతో మిక్స్ చేసే కంటే నూడిల్స్. తర్వాత అయితే ఇలా సర్వ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఎగ్ కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదులేండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేసి కొంచెం టమాటా కెచప్ పైనుంచి ఇలా చల్లేసి ఇచ్చేసాను అనమాట లంచ్లోకి అయితే. చిన్నపిల్లలు కూడా పార్టీ చేసుకుంటున్నారు. ఇదివరకు పార్టీ అంటేనే మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు ఫేర్వెల్ పార్టీ ఇలాంటివి తెలుసు, కానీ ఇలా చిన్న చిన్న క్లాసెస్లో, మా వాడు ఇప్పుడు 3rd class, చిన్న చిన్న క్లాసెస్లో అయితే పార్టీస్ అయితే అసలు తెలియదు మాకు. ఇప్పుడు జనరేషన్ అలా ఉందనుకోండి. ఇంకా పిల్లలు లంచ్ పెట్టేసిన తర్వాత మేము ఇంట్లోకి ఈరోజు క్యాబేజ్ చేస్తున్నాను, క్యాబేజ్ ఫ్రై అనమాట. క్యాబేజీని జనరల్గా వాటర్లో వేసి బాయిల్ చేసుకోవచ్చు, కాకపోతే దాంట్లో ఉన్న అన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఫ్రైకి మళ్ళీ ఆ వాటర్ని యూజ్ చేయం కాబట్టి సో వేస్ట్ అవుతాయని చెప్పి ఇలా స్టీమ్ చేశాను అనమాట. కింద ఒక గిన్నెలో ఫస్ట్ వాటర్ యాడ్ చేసేసుకొని, నా దగ్గర ఈ బెజ్జాల గిన్నె ఉంది, నేను సపరేట్గా దీన్ని స్టీమింగ్ కోసమే తెచ్చుకున్నానులేండి. అప్పుడప్పుడు యూజ్ చేస్తాను, టైం తక్కువ ఉన్నప్పుడు కుదరదు, కొంచెం టైం ఉంది అనుకున్నప్పుడు మాత్రం యూజ్ చేస్తాను కొన్నిటికి. ఇలా ఎక్కువగా ఫ్రైస్కే యూజ్ చేస్తాను. అలాగే ఏదైనా స్ట్రెయిన్ చేసుకోవాలన్నా రైస్ కూడా ఇందులో వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా వాష్ చేసుకోవచ్చు, హోల్స్ ఉన్నాయి కాబట్టి. మొన్న అయితే తాటి రొట్టె అవి వేసినప్పుడు కూడా నేను ఈ బెజ్జాల గిన్నె యూజ్ చేశాను అనమాట. దీంట్లోనే తీసాను తాటి పీసం అవి కూడా. సో బాగానే వచ్చాయి, బాగానే యూజ్ చేస్తున్నాను ఈ బెజ్జాల గిన్నె కొన్న తర్వాత అయితే. కొనడం మంచిది అయింది. కొన్ని రోజులైతే పక్కన పెట్టేసరికి అనవసరంగా కొన్నానేమో అనిపించింది, కానీ అప్పుడప్పుడు అయితే యూజ్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏది లేకపోయినా అవ్వదనమాట, ఇంట్లో ఒక్కొక్కటి ఆగిపోతూ ఉంటాయి వాళ్ళు. సో ఇలాంటివి ఎప్పటికైనా యూజ్ అవుతాయి. ఇంకా స్టీమ్ చేసుకున్నప్పుడు ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకొని, క్యాబేజ్ ఆల్రెడీ బాయిల్డ్ కాబట్టి కాసేపు ఒక 5 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి మనం స్టీమ్ చేసుకునే వెజిటేబుల్స్ వేటికైనా. ఇంకా తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తాను నేను, బాగుంటుంది ఈ ఫ్రైకి. గరం మసాలా కూడా బాగుంటుంది, అలా కూడా వేస్తాను ఇలా కూడా చేస్తాను, రెండు టేస్ట్లు బాగుంటాయి క్యాబేజ్ ఫ్రైకి. నార్మల్గా పోపు వేసి చేసేదానికంటే కొంచెం ఈ అల్లం పేస్ట్ కానీ కొంచెం గరం మసాలా కానీ వేస్తే ఫ్లేవర్ వేరేగా ఉంటుందన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం యాడ్ చేశాను లాస్ట్లో, కొంచెం కలర్ కోసం అంతే. తాలింపులో ఎండుమిర్చి యాడ్ చేశాను కాబట్టి ఒక రెండు అలా యాడ్ చేశానండి. సో కొంచెం కారం వేస్తే బాగుంటుంది, మరి చప్పగా లేకుండా. ఫ్రైస్ ఉన్నప్పుడు పక్కన చారు కానీ ఏదో ఒకటి ఉంటే బాగుంటుంది. ఈరోజు అయితే ఇంకా మజ్జిగ ఉందని చెప్పి మజ్జిగనే కొంచెం మజ్జిగ చారులా చేశాను అనమాట, కొంచెం తాలింపు వేసేసి అదైనా బాగుంటుంది ఫ్రైలోకి. ఇంకా ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకున్న తర్వాత క్యాబేజ్ ఫ్రై అయితే ఇంకా ఆల్మోస్ట్ రెడీ.
ఇంకా లంచ్ అయితే అయిపోయిన తర్వాత స్టవ్ కొంచెం క్లీనింగ్ అది చేసుకున్నాను అనమాట. స్టవ్ వీక్లీ వన్స్ ట్వైస్ అలా క్లీన్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం వీక్లీ వన్సే క్లీన్ చేస్తున్నానండి. ఎక్కువ వాటర్ వేసేయకుండా కొంచెం క్లీన్ చేసేసి పొడి క్లాత్తో ఒకసారి తుడిచేస్తాను. మ్యాక్సిమం స్టవ్ ఎప్పుడైనా ఎక్కువ బాగాలేదు, చిరాగ్గా ఉందన్నప్పుడే క్లీన్ చేస్తాను అనమాట. వీక్లీ వన్స్ అయితే డెఫినెట్గా క్లీన్ చేస్తాను. మ్యాక్సిమం వెన్స్డే కానీ థర్స్డే కానీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఫ్రైడే పూజ అవి చేసుకుంటాం కాబట్టి, ప్రసాదం ప్రిపేర్ చేస్తాం కాబట్టి స్టవ్ మ్యాక్సిమం ఆ డేస్లోనే క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడైనా చిరాగ్గా ఉందంటే మాత్రం వీక్లీ ట్వైస్ అలా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఈరోజు ఇంకా స్నాక్ ఏం చేయలేదండి. నిన్న పపాయ తీసుకొచ్చారనమాట. అది కొంచెం ముగ్గలేదు, కొంచెం పచ్చిగా ఉందని చెప్పి వెంటనే కొయ్యలేదండి. నెక్స్ట్ డేకి కోస్తున్నాను అనమాట. యాక్చువల్గా అలా ఉంచేస్తుంటే కుళ్ళిపోతుంది కానీ చెట్టుకే బాగా ముగ్గుతుంది అనమాట. మనం ఇంటికి తీసుకొచ్చినప్పుడు అంతగా ముగ్గట్లేదు. కలర్ చేంజ్ అవుతుందని చూస్తున్నాం కానీ ఒక్కొక్కటి కుళ్ళిపోయి పాడైపోతుంది. అందుకని చెప్పి ఆ నెక్స్ట్ డే కొంచెం గట్టిగా ఉంది కానీ పర్లేదు, బాగానే ఉంది టేస్ట్ కూడా. కట్ చేసేసాను. ఇంకా సాయంత్రం బయట అంతా కడిగి ముగ్గులు పెడుతుంటే వాళ్ళ నానమ్మతో పాటు ఇక్కడ ఆద్య కూడా ముగ్గులు పెడుతుంది అనమాట. సో ఎప్పుడు ఆ ముగ్గులే పెడుతుంది. ఈ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట ఆద్యకి వేయడము, అందుకని ఈ ఫ్లవర్సే వేస్తుంది అనమాట. ముగ్గులు అయితే కూర్చొని మరీ పెట్టేస్తుంది అనమాట. ఆద్యకి ఈ చాక్ పీస్ కానీ సుద్ద కానీ దొరికిందంటే ఇల్లంతా ముగ్గులు పెట్టేస్తుంది ఇలాగే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.